Pan India star Prabhas craze గురించి చెప్పక్కర్లేదు. ఆయన సినిమా కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తుంటారు ఫ్యాన్స్. ఇక డార్లింగ్ సినిమా వచ్చిందంటే థియేటర్ల వద్ద జాతరే. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్న డార్లింగ్ మొదటి రోజు 100 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టి రికార్డ్స్ బ్రేక్ చేసే ఏకైక హీరో. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రేజ్ గురించి తెలిసిందే. ఆయన హీరో మాత్రమే కాదు, ఆయనే ఒక పరిశ్రమ. పాన్ ఇండియా బాక్సాఫీస్ కింగ్. ఆయన పేరుతో కొన్ని వేల కోట్ల వ్యాపార లావాదేవీలు జరిగిపోతుంటాయి. తన సినిమా విడుదలైందంటే చాలు మొదటి రోజే 100 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రావాల్సిందే. సినిమాలో కాదు, నిజ జీవితంలోనూ ప్రభాస్ హీరోనే. ఆయన వ్యక్తిత్వానికి సామాన్యులే కాదు, సెలబ్రిటీలు సైతం ఫిదా అవుతుంటారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం ఆయనకు అలవాటే. పాన్ ఇండియా లెవెల్లో ఎన్నో రికార్డ్స్ బ్రేక్ చేసిన స్టార్ హీరో ఆయన షూటింగ్ సెట్స్ లో చిన్నపిల్లాడే. దక్షిణాది నుంచి ఉత్తరాది వరకు తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఇటు సౌత్ అటు నార్త్ ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ ఉన్న ఏకైక హీరో, తన కట్అవుట్ తో కోట్ల కలెక్షన్స్ రాబట్టే హీరో డార్లింగ్. సినీ రంగంలో తనదైన ముద్ర వేసిన ప్రభాస్ పుట్టినరోజు నేడు అక్టోబర్ 23. ఈ సందర్భంగా గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ప్రభాస్ throw back photos, cinema updates తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే.